Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ యూనివర్స్లో, ఈ ప్రపంచంలో 99% పీపుల్ ఇంకా పేదవాళ్ళుగానే ఉన్నారు, ఒక 1% మాత్రమే డబ్బున్న వాళ్ళగా, ధనవంతులుగా ఉన్నారు అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? నా పేరు విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని, అట్లాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనో అని అర్థం చేసుకోవాలంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నిజంగా 99% పీపుల్ పూర్గానే ఉండిపోయారా? నిజంగా 1% మాత్రమే రిచ్గా ఉన్నారా అంటే అది 100% నిజం. ఎందుకంటే మిడిల్ క్లాస్ పీపుల్ ఎప్పుడూ కూడా వాళ్ళ లోన్లు, వాళ్ళ ఈఎంఐల గురించే ఆలోచిస్తూ, వాళ్ళకి ఉన్న ఇబ్బందుల గురించే పదే పదే ఆలోచిస్తూ వాళ్ళ ఎనర్జీని అటువైపే పంపిస్తూ ఉంటారు. రిచ్ పీపుల్ మాత్రం అలా కాదు. వాళ్ళ ఆలోచనలన్నీ కూడా చాలా హైలో, చాలా గొప్పగా ఉంటూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రిచ్ పీపుల్ యొక్క మైండ్ సెట్ అనేది చాలా చాలా డిఫరెంట్గా, రిచ్గా ఉంటుంది. వాళ్ళ ఆలోచనలు చాలా గొప్పగా ఉంటాయి. బట్ పూర్ పీపుల్ వాళ్ళ ఆలోచనలు పూర్గానే ఉంటాయి. దీనికి కారణం వాళ్ళ మైండ్ సెట్. ఎప్పుడైతే మైండ్ సెట్ని కరెక్ట్గా మార్చుకోగలుగుతారో అప్పుడు ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరూ కూడా రిచ్గా అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒకసారి ఒక ఇంటర్వ్యూలో ఒక బిలియనీర్ని, అంటే బాగా ధనవంతుణ్ణి, ఆ ఇంటర్వ్యూ చేసే అమ్మాయి ఒక క్వశ్చన్ అడిగింది. ఏంటని? సార్, మీరు ఎందుకు ఎప్పుడు పూర్ పీపుల్ని హేట్ చేస్తారు, ఇష్టపడరు, అసహించుకుంటారు అని అడిగితే ఆ బిలియనీర్ ఏం చెప్పాడంటే, నేను పూర్ పీపుల్ని నేను హేట్ చేయను, కానీ పూర్ మెంటాలిటీని, అంటే పూర్ మైండ్ సెట్ని హేట్ చేస్తాను అని ఆ డబ్బున్న వ్యక్తి చెప్పడం జరిగింది. నిజంగా రిచ్ అవ్వడానికి మైండ్ సెట్ అనేది చాలా ఇంపార్టెంటా? అంటే లైఫ్లో గోల్స్ రీచ్ అవ్వడానికి మైండ్ సెట్ మార్చుకుంటే సరిపోతుందా అంటే నిజంగా కరెక్ట్. మైండ్ సెట్, మన ఆలోచనలు మారితే ఆటోమేటిక్గా మీరు మారుతారు, మీ జీవితం మారుతుంది అన్నది 100% నిజం. మరి ఈ మైండ్ సెట్ మార్చుకోవడానికి కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి. అందులో ఒకదాని తర్వాత ఒకటి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. చాలా జాగ్రత్తగా వినండి.
చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఏదో ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, దాని గురించే పదే పదే ఆలోచిస్తూ ఆ ప్రాబ్లం యొక్క ఎనర్జీని యూనివర్స్లోకి పంపిస్తూ ఉంటారనమాట. అంటే దాని సొల్యూషన్ గురించి కాకుండా ప్రాబ్లం గురించే పదే పదే ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి మీకు. ఒక చిన్న రాయి, మేబీ అది 100 గ్రామ్సో 200 గ్రామ్సో ఉంటుంది. రాయి చాలా చిన్నది, నార్మల్గా అది పెద్ద వెయిట్ ఉన్నట్టు అనిపించదు. మరి ఆ రాయిని ఒక 10 మినిట్స్ పట్టుకుంటే చేతిలో, ఒక 30 మినిట్స్ అలా చేతిలో పట్టుకొని హోల్డ్ చేస్తే, అదే గంట సేపు పట్టుకుంటే మరి బరువు అనిపిస్తుంది కదా. ఫస్ట్ టైం పట్టుకున్నప్పుడు పెద్దగా బరువు లేదు, తేలిగ్గా ఉంది అని అనిపిస్తుంది. మరి దానిని ఎక్కువసేపు పట్టుకొని అట్లాగే పట్టుకుంటే ఆ చిన్న బరువున్న రాయి కూడా చాలా భారంగా అనిపిస్తుంది మీకు. అదేవిధంగా ప్రాబ్లం కూడా పదే పదే దాని గురించే ఆలోచించడం వల్ల ఆ చిన్న ప్రాబ్లం కూడా చాలా పెద్ద ప్రాబ్లం లాగా బరువు అనిపిస్తుంది. ఇది అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొకటి ఏంటంటే తనపై తనకి నమ్మకం లేకపోవడం. అంటే ఏ పనైనా చేసేటప్పుడు నేను చెయ్యగలను, నేను చేస్తాను, ఏదైనా నా వల్ల సాధ్యం అని కాకుండా నా వల్ల అవుతాదా లేదా అనే నెగిటివ్ ఆలోచనలతోటే పదే పదే నమ్మకాన్ని కోల్పోవడం అనేది జీవితంలో ముందుకు వెళ్ళకుండా ఆపేస్తూ ఉంటుంది. అంటే మీ గ్రోత్ని మీ నమ్మకమే మిమ్మల్ని ముందుకు వెళ్ళకుండా ఆపేస్తుంది అని దీని అర్థం. సరైన గోల్ లేకపోవడం కూడా మీరు జీవితంలో గొప్పగా ఎదగపోవడానికి కారణమవుతుంది. అంటే మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దానికి ఒక కరెక్ట్ గోల్ పెట్టి ఆ గోల్ వైపు మీ ఆలోచనల్ని, మీ మైండ్ సెట్ని మార్చుకోగలిగారు అంటే, ఫోకస్ చేయగలిగారు అంటే ఆటోమేటిక్గా అతి తొందరలోనే మీరు మీ గోల్ని రీచ్ అవ్వగలుగుతారు. రిచ్ పీపుల్ ఎప్పుడూ కూడా వాళ్ళు ఒక గోల్ పెట్టుకున్నారు అంటే ఆరు నూరైనా సరే ఆ గోల్ వైపే వాళ్ళ ఫోకస్ పెడుతూ అస్సలు డైవర్ట్ అవ్వకుండా వాళ్ళు పెట్టుకున్న గోల్ వైపు 100% కాన్సన్ట్రేషన్ చేస్తూ వాళ్ళ ఆలోచనలన్నీ దాని వైపే పెట్టుకొని యూనివర్స్లోకి ఆ ఎనర్జీని పాస్ చేస్తూ ఉంటారు రిచ్ పీపుల్ ఎప్పుడు కూడా.
మీరు గనక ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ గనక అర్థం చేసుకొని మిమ్మల్ని మీరు మార్చుతూ మీ మైండ్ సెట్ని మార్చుకొని రిచ్ పీపుల్లా గనక మీరు ఆలోచనలు ఆలోచిస్తే మీరు కూడా వీలున్నంత త్వరగా మీరు ప్రస్తుతం ఉన్న స్థితి నుండి మంచి స్థితికి, అంటే రిచ్ పీపుల్ లాగా మంచి ఆలోచనలతో మీ మైండ్ సెట్ మార్చుకొని మీరు ఇంకా ఉన్నతంగా ఎదుగుతారు. అందులో అనుమానం అనేది లేదు. కాబట్టి మీ మైండ్ సెట్ని మార్చుకొని మంచి ఆలోచనల్ని, రిచ్గా ఉండే ఆలోచనలే యూనివర్స్లోకి పంపించండి. అటువంటి ఎనర్జీని యూనివర్స్లోకి ఇచ్చారు అంటే ఆటోమేటిక్గా యూనివర్స్ సహకారంతో మీరు కూడా గొప్పన్న వాళ్ళగా, డబ్బున్న వాళ్ళగా, గొప్ప వాళ్ళగా మారడం అనేది నిజం, 100% జరిగి తీరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.